ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కల్కి 2తో దీపికా పదుకొనెకు బంధం తెగిపోయి చాలా రోజులైంది. ఈ సినిమా నుంచి ఆమెని తప్పించేశారు. ఇదంతా గతం. మరి ఫ్యూచర్ ఏంటి? కల్కి 2లో దీపికా ప్లేస్ రీప్లేస్ చేసే హీరోయిన్ ఎవరు? ఆమె స్థాయిలో పాన్ ఇండియన్ ఇమేజ్ ఉన్న స్టార్ ఎవరు? ప్రభాస్ క్రేజ్ని మ్యాచ్ చేసేంత సత్తా ఉన్న బ్యూటీ ఎవరు? రేస్లో ఎవరు ముందున్నారో చూద్దామా?
షూటింగ్ మొదలవ్వక ముందే తమ సినిమా ఈ రేంజ్లో ట్రెండ్ అవుతుందని అస్సలు ఊహించి ఉండరు కల్కి 2 మేకర్స్. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. కానీ ఆలోపే దీపికను సినిమా నుంచి తప్పించి బాంబు పేల్చారు దర్శక నిర్మాతలు. పైగా జరిగింది నువ్వెలాగో మార్చలేవు, కానీ జరగబోయేది నీ చేతుల్లోనే ఉంటుంది అంటూ అప్పుడే పోస్ట్ చేశారు దర్శకుడు నాగి. దీపికా పదుకొనేను తీసేసిన తర్వాత కల్కి 2 హీరోయిన్ రేస్లో ఎవరెవరు ఉన్నారు అనేది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు. దీపికా రేంజ్ ఇమేజ్ ఉన్న బ్యూటీ ప్రియాంక చోప్రా. కానీ ఈమె SSMB 29తో బిజీగా ఉన్నారిప్పుడు. సో రేస్ నుంచి ప్రియాంక లేనట్టే. కత్రినా కైఫ్, కృతి సనన్ లాంటి వాళ్ళు ఈ క్యారెక్టర్కు అంతగా సూట్ అవ్వరు, అంటే వాళ్ళు కూడా లేనట్టే. సాహోలో నటించిన శ్రద్ధా కపూర్ వైపు నాగి అడుగులు పడతాయా, లేదంటే సౌత్ ఫీల్ కోసం మృణాల్ ఠాకూర్ లాంటి హీరోయిన్ వైపు వెళ్తారా అనేది కూడా ఆసక్తికరమే. అన్నింటికీ మించి హిట్ పెయిర్ కావాలి అనుకుంటే కల్కి 2 బెస్ట్ ఆప్షన్ అనుష్క శెట్టి కూడా అవ్వచ్చు. బాహుబలిని మించిన కథ వస్తే ప్రభాస్తో నటిస్తానని ఈ మధ్య చెప్పారు స్వీటీ. కల్కి 2లో దీపికా స్థానాన్ని భర్తీ చేయబోయే హీరోయిన్ ఎవరైనా ప్రభాస్ కటౌట్ను కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందే. దీపికా చాలా హైట్ కాబట్టి నెక్స్ట్ కల్కి 2లోకి ఎంట్రీ ఇవ్వబోయే భామకు హైట్ కీలకమే. ప్రస్తుతానికి చాలా మంది పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఈ బంపర్ ఆఫర్ ఎవరికి దక్కుతుందో మరికొన్ని రోజుల్లోనే తేలనుంది.